ఈరోజు నిన్న జరిగిన రాప్తాడు నియోజకవర్గంలో జరిగిన సంఘటన, ముందుగా జర్నలిస్టు ఫోటోగ్రాఫర్ని, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని కృష్ణాని తీవ్రంగా, అంటే ఎంత అధ్వానంగా అంటే అసలు కట్లతోనూ కాళ్ళతోనూ చెప్పులతోనూ ఒక జర్నలిస్ట్ని ఈ విధంగా కొట్టడం అనేది ప్రపంచంలో ఎప్పుడు నేను చూడలే. వైసీపీ ప్రభుత్వంలో ఆ సభలో ఒక జర్నలిస్ట్ని ఈ విధంగా కొట్టడం అనేది, ఒక ఫోటోగ్రాఫర్ని ఈ విధంగా కొట్టడం అనేది కూడా ఇది చాలా చరిత్రహీనం. దీనికి చాలా పరిష్కారము జగన్మోహన్ రెడ్డి అయినా వాళ్ళ పార్టీ నాయకులైనా ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి కూడా దీనికి సమాపం చెప్పాలి. ఈ విషయంలో చాలా ఖండిస్తున్నాను నేను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీ తప్పులు ఎత్తి చూపిస్తే వాళ్ళు తప్పు చేసినట్లుగానా? జర్నలిస్టం అనేది ఎందుకు ఉంది? ఒకటి, ప్రజలకు మేలు చేసే విధానంగా మీ రాజకీయ నాయకులు ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని ఎండగట్టేదానికే ఈ పేపరు, మీడియా. మీడియా మీద నువ్వు ఇంత అక్సు పెట్టుకున్నావంటే ఇంత అధ్వానంగా, అసలు మరీ దారుణంగా, అసలు వాళ్ళు ఒక ఫ్యాషనిస్ట్ కూడా ఈ విధంగా కొట్లాడరేమో అనిపిస్తుంది నాకు. వందల మంది మందు తాగి వైసీపీ కుక్కలు ఇంత దారుణంగా చేస్తారనేది కూడా నేను కళ్ళలో కూడా అనుకోలే. ఇది చాలా పద్ధతి కాదు. నీకు ఏదన్నా సిద్ధసిద్ధి ఉంటే, నువ్వు ప్రజల మనిషి అని అనిపించుకుంటే, నువ్వు ఇదే మీడియాని పిలిపించి నువ్వు ఇంటర్వ్యూ ఇవ్వాలా. దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని సభల్లోకి వచ్చేది కాదయా. ఈరోజు అనంతపూర్ డిస్టిక్లో రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా 4000 మంది నీకు బందోబస్తు ఇచ్చినారు. పోలీసులకు కూడా ఉండాలా చిత్తశుద్ధి. అత్యుత్సాహం పనికిరాదు. ఒక అధికారి ఒక అధికార పార్టీకి తొత్తుగా మారడము చాలా దుర్మార్గమైన చర్య అది. మీరు ఒకటే దృష్టిలో పెట్టుకోండి, అధికారులు కూడా, పోలీసు అధికారులు, పోలీసు వ్యవస్థనే కాళ్ళ కింద తొక్కేసినారు మీరు. మీకు కొద్దిగన్నా బుద్ధి ఉండాలా, చదువుకున్నారు. ఇంతవరకు కూడా మొన్న జరిగింది ఒకటి ఉరవకొండలో, ఇంతవరకు దాన్ని చర్య లేదు ఈనాడు పేపర్కి సంబంధించిన వాళ్ళకి. నిన్న జరిగింది ఆంధ్రజ్యోతి పేపర్కి సంబంధించిన వాళ్ళకి. ఒక ఫోటోగ్రాఫరు, ఆయన జీవనం ఎంత, ఆ విధంగా ఒక పశువుల లెక్క మందు తాగి కుక్కలన్నా మేలు అంత విశ్వాసం అన్న చూపిస్తారు. అంతగా అధ్వానంగా వైసీపీ కుక్కలు ఆ విధంగా చర్య చేసుకుంటే ఇంతవరకు కూడా వాళ్ళ మీద డైరెక్ట్గా ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతవరకు వాళ్ళ మీద మీరు చర్యలు కూడా తీసుకోలేదంటే ఎంత దుర్మార్గమైన పరిపాలన నడుస్తుంది అనేది కూడా ఆలోచించుకోవాలా. ఈరోజు పోలీసులకు నేను ఇదే చెప్తున్నాను. అధికారం ఉన్నంత వరకే వాళ్ళు నాయకులు, అధికారం పోయిన తర్వాత రేపు నెక్స్ట్ గవర్నమెంట్ టీడీపీ వస్తే మీ పరిస్థితి ఏందనేది కూడా అధికారులు ఒకటి దృష్టి పెట్టుకోవాలి. దీనికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్న ఎస్పీ గారిదే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి వైసీపీ నాయకులారా, ప్రజాప్రతినిధులు మేము ప్రజలకు అంత చేసినాం ఇంత చేస్తున్నామని రాప్తాడు నియోజకవర్గం సంబంధించిన ప్రకాష్ రెడ్డి గారు, నేను తీవ్రంగా ఈ మీడియా ద్వారా నిన్ను ఒకటే అడుగుతున్నాను. నీకు ఏదన్నా కోపం కానీ ఇంకోటి కానీ ఏదన్నా ఉంటే అది నీ ఇంట్లో చూసుకో. కానీ ఒక మనిషి మీద మొత్తం అంతా కళ్ళబడి ఈ విధంగా జరుగుతుంటే కూడా నువ్వు ఇంతవరకు కూడా వాటి స్పందన ఇయ్యలేదంటే దగ్గరుండి చేపించినట్లుగా అనుకోవాల్సి వస్తుంది అనేది కూడా మీకు సిద్ధసిద్ధి ఉంటే ప్రకాష్ రెడ్డి గారు మీకు ఒకటే చెప్తున్నాను, ఎమ్మెల్యేవి నువ్వు, ప్రజాప్రతినిధివి, ప్రతి ఒక్క మీడియాని కూడా స్వాగతించాలా, అది నీ ధర్మం అది. అయినా సరే నీ మనుషులతో కొట్టించినావు, అది నీవు నియోజకవర్గంలోనే జరిగింది కాబట్టి నువ్వు ప్రజల ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా టీడీపీ పార్టీ తరఫున నీకు హెచ్చరిస్తున్నాము.